ఈ వీడియోలో కుజదోషం ఉన్నవారికి జాతక పొంతన ఎలా చూడాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. అసలు కుజదోషం అంటే ఏంటి, కుజదోషం అనగా ఎలా ఏర్పడుతుంది, కుజదోషం వల్ల జరిగే పరిణామం ఏంటి అనే విషయానికి వస్తే, కుజుడు లగ్నం నుంచి రెండో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, 12వ స్థానంలో కానీ ఉంటే అది కుజదోషం కింద పరిగణిస్తారు. ఈ కుజుడు ఈ స్థానాలలో ఉన్నప్పుడు ఇక్కడ మీకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ కుజదోష ఎగ్జామ్షన్స్ కూడా ఉన్నాయి కొన్ని. కుజుడు మిత్రక్షేత్రాల్లో ఉంటే, ఉచ్చక్షేత్రంలో ఉన్న అతని నక్షత్రాలైన మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో ఉన్నా కూడా కుజదోషం ఉండదు, కుజదోషం వర్తించదు. అలాగే జీవితంలో కుజుడు వల్ల ఇబ్బందులు రావనేది ఉంటుంది. అలాగే కుజుడు దశ చిన్నప్పుడే 30 ఏళ్ళ లోపలే అయిపోయింది అనుకోండి, అప్పుడు కూడా కుజదోషం వర్తించదు ఈ స్థానాల్లో ఉన్నప్పటికి కూడా అనేది ఒకటి సూత్రము శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే జరుగుతుంది కూడా. అలాగే 30 ఏళ్ళ తర్వాత వివాహం చేసుకున్న వారు కూడా కుజదోషం ఉండదనేది కూడా చాలా వరకు చెప్పండి, అనుభవంలో కూడా కనిపిస్తుంది. ఇకపోతే కుజదోషం ఉండేవారు ఎలాంటి వారిని వివాహం చేసుకోవాలన్న విషయానికి ఈ వీడియోలోకి వస్తే, కుజదోషం అనేది జాతకంలో లగ్నం నుంచి 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు వచ్చే దోషం అని చెప్పాను కదా. ఇకపోతే ఈ కుజుడు లగ్నంలో కనుక ఉంటే అతని దృష్టి 7వ స్థానం పైన, 8వ స్థానం పైన, 4వ స్థానం పైన పడుతుంది. అలా దృష్టి ఉండడం చేత 4వ స్థానం అంటే సౌఖ్యస్థానము, 7 దాంపత్య జీవితము, 8 సౌభాగ్య స్థానము, భార్య యొక్క ఆయుష్. ఇక్కడ కుజుడు క్రూరగ్రహము, మారకగ్రహం కాబట్టి కుజుని యొక్క దృష్టి ఈ స్థానాలపై ఉండడం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా ఏదైనా ప్రమాదాల్లో చనిపోయే అవకాశాలు కానీ, అది జాతకాన్ని బట్టి పరిశీలించాలి. ఈ చనిపోతుంది అని చెప్పినంత మాత్రాన అందరి భార్యలు చనిపోరు, అందరూకి ఏవి ప్రమాదాలు జరగవు లేదా గొడవలు జరగవు. సప్తమం పైన కుజుని దృష్టి ఉంటుంది కాబట్టి లగ్నంలో కుజున్నప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండకపోవడము, గొడవలు పెట్టుకోవడము, ఒకరి మీద ఒకరికి ద్వేషం ఏర్పడము, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాగే చతుర్థ స్థానం పైన కుజుని దృష్టి ఉండడంలో సౌఖ్యం లేకుండా ఉండడము, ఏదో ఇప్పటికి ఏదో రకంగా నాకు ఇది కావాలా అది కావాలనే ఆలోచనలో ఉండడం జరుగుతుంటుంది. ఇలాగా లగ్నంలో దృష్టి. అలాగే కుజుడు రెండో స్థానంలో ఉన్నప్పుడు జరిగే దృష్టి, ఆయన దృష్టి 8వ స్థానం పైన ఉంటుంది, 9వ స్థానం పైన ఉంటుంది, భాగ్యస్థానం పైన ఉంటుంది. ఎక్కువ కోరికలు ఎక్కువ. కుజుడు ఏంటంటే కోరికలు ఎక్కువగా ఉండేవాడు, చురుకుగా ఉండేవాడు, ఏమైనా చాలా ఫాస్ట్గా అనాలోచితంగా చేయాలనే ఆలోచన. అష్టమ స్థానం అంటే సౌభాగ్యస్థానం అని చెప్పాను కదా ఇంతకు ముందే. కాబట్టి భార్య ఆరోగ్యం పైన, భార్య కానీ భర్త కానీ ఆరోగ్య పరిస్థితి పైన. అలాగే భాగ్యస్థానం అంటే ఆయన విదేశాలకు వెళ్ళడానికి కానీ, హైయర్ స్టడీస్ చేయడానికి కానీ ఎక్కువ ఆశతో ఇంకా ఏదో నాకు అదృష్టం కావాలి కావాలి అనే ఆ కోరికలతో ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఉండడం వల్ల సంతృప్తి లేకుండా ఉండడం, ఏదో జీవితంలో ఒక రకమైన మానసిక ఇది. అలాగే రెండో స్థానంలో కుజుడు ఉండడం చేత ఐదో స్థానంపై కూడా దృష్టి ఉంటుంది. ఐదో స్థానంపై దృష్టి అంటే మానసిక స్థితి కూడా చాలా షార్ప్గా ఉండడము, ఎక్సెంట్రిక్గా ఉండడము, కోపం, ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కుజుడు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే, నాలుగో స్థానంలో ఉన్నప్పుడు అతని దృష్టి ఏడో స్థానం పైన, సప్తమ స్థానం పైన దృష్టి పడుతుంది. అలాగే కుజుని యొక్క దృష్టి సప్తమ దృష్టితో దశమ స్థానాన్ని, 11వ స్థానం చూస్తాడు కాబట్టి అటు కూడా కర్మ ఉద్యోగం చేసే దాంట్లో కొంత వీళ్ళు చురుకుగానే ఉంటారు, ఉద్యోగ ప్రొఫెషనల్గా బాగానే ఉంటారు, లాభ సంపాదించాలనే కోరికలు ఉంటుంది. కుజుడు భూకారకుడు కాబట్టి భూ సంబంధమైన లాభాలు సంపాదించుకోవాలనుకుంటాడు. కానీ ఎంత చేసినా కూడా నాలుగో స్థానంలో కుజుడు ఉంటే ఎంత ఆస్తులు ఉన్నాయని ఇల్లున్న వాటిని అనుభవించే అవకాశం తక్కువగా ఉంటుంది. అదిగాక న్యాచురల్ జొడియాక్లో నాలుగో స్థానం అనేది నీచ స్థానం అవుతుంది కుజునికి. అందువల్ల నీచ బుద్ధులు ఉండడము, అలాగే కొద్దిగా మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండకపోవడము, అనైతిక కార్యక్రమాలు ఇలాంటివన్నీ రకరకాల పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది నాలుగో స్థానంలో కుజుడు ఉంటే. అలాగే ఏడో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు లగ్నం పైన, అంటే మనిషిని లగ్నం పైన దృష్టి ఉంటుంది, కుటుంబం పైన వాక్స్థానం పైన దృష్టి ఉంటుంది. కాబట్టి కొద్దిగా రఫ్గా మాట్లాడము, పోలీసు వాళ్ళు ఎలా మాట్లాడతారు, దురుసుగా ప్రవర్తిస్తారు కదా, అట్లా దురుసుతనం ఉండడము. అలాగే భార్య కూడా సప్తమ స్థానంలో ఉండడం చేత ఆ వచ్చే భార్య కూడా దురుసుదై ఉండడం ఇతని ఈ రకంగా కొంత దుడుకు స్వభావంతో ఉండడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రొఫెషన్లో మొత్తం బాగానే ఉంటుంది అది. కాబట్టి అలాగే ఎనిమిదో స్థానంపై దృష్టి ఉన్నప్పుడు కుటుంబ స్థానంపై దృష్టి ఉంటుంది. మూడో స్థానంపై సామాజిక సంబంధాలు సరిగ్గా ఉండకపోవడము. అష్టమ స్థానం అంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాలు ఆయుష్కు సంబంధించింది కాబట్టి కుజుడు ప్రమాదాలకు కారకుడు కాబట్టి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు, యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే 12వ స్థానంలో కుజుడున్నప్పుడు అతని దృష్టి మూడో స్థానం పైన ఉంటుంది. అలాగే ఆరో స్థానం పైన ఉంటుంది. ఏడో స్థానం పైన కూడా ఉంటుంది. ఏడో స్థానం అంటే దాంపత్య జీవితం కాబట్టి దాంపత్య జీవితం సరిగా ఉండదు. అది వ్యర్థమైన ఖర్చులు పెట్టడము, ఈ రకంగా చాలా దీని వ్యక్తిగత జాతకాలను బట్టి పరిశీలించాలి. ఇవన్నీ ఈ రకంగా ఉన్నా కూడా ఈ కుజుడు ఈ స్థానాల్లో ఉన్నప్పుడు వాటిపైన శుభగ్రహ దృష్టి, బుధ గురు శుక్రుల దృష్టి కానీ, శుభగ్రహమైన పరిపూర్ణ శుభుడైన చంద్రుని దృష్టి కానీ ఉన్నచో వీరికి అద్భుతమైన జీవితం ఉంటుంది. దాని గురించి ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటాడో ఆ స్థానాల లోపల ఎవరికైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారి జాతకం ఎదుటి వ్యక్తి జాతకంలో కూడా ఆ స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే అవి ఏవంటే శని, రాహు, కేతు, రవి గ్రహాలు ఉంటే ఆ కుజదోషం పోతుంది. కాబట్టి ఎవరికైతే మ్యాచింగ్ చేయాలనుకుంటున్నారో కుజదోషం ఉండే అబ్బాయి జాతకంలో కుజుడు 7వ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఆ 7వ స్థానం అది మేషరాశి ఇది ఏదో తులారాశి అయింది అనుకోండి, లేక కన్యారాశి అయింది, ఆ కన్యారాశి లోపల అమ్మాయి జాతకంలో పాపగ్రహాలు శని కానీ రాహు కానీ రవి కానీ ఉండాలి. ఉంటే కుజదోషం పోతుందన్నమాట. ఇలాగ చూసుకోవాలి ఇక్కడ. అలాగే కుజదోషం ఉండేవారు ఇద్దరి చంద్రులు కూడా ఒకే రాశిలో ఉండేవారైతే కూడా ఇబ్బంది ఉండదు. అప్పుడు జాతకాలు వాళ్ళ మనసులు ఒకే రకంగా కలిసి ఉంటాయి కాబట్టి మానసిక తృప్తి ఉంటుంది. ఒకరి ఫ్రీక్వెన్సీని ఇంకొకరు అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి మానసిక స్థితి అడ్జస్ట్మెంట్ కుదురుతుంది. ఇకపోతే ఎవరికైనా సరే అబ్బాయి జాతకానికి అమ్మాయి జాతకానికి మ్యాచింగ్ చేసేటప్పుడు వారి చంద్రులు ఇద్దరు కూడా ఒకరికొకరు 1, 5, 9 స్థానాల్లో ఉండాలి. 1, 5, 9 స్థానాల్లో ఇద్దరు చంద్రులు ఉండాలి. ఉంటే వారి జీవితం చాలా సుఖమయ జీవితంగా ఉంటుంది. వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరికొకరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు, ఇలా బాగుంటుంది. అలాగే ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే మకర కుంభాలు లగ్నాలు అవుతాయో వారికి కర్కాటక సింహాల వారితో వివాహం చేయకూడదు. ఎందుకంటే రవి శత్రువులు శత్రువులు అవుతారు, ఇద్దరు కూడా బద్ధ శత్రువులు. ముఖ్యంగా కుంభరాశికి సింహరాశికి అసలు వివాహం చేయకూడదు. చేస్తే జీవితంలో వారు ఎప్పుడూ గొడవలతో గడిచిపోవడము, లేకుంటే కలిసి ఉన్నా కూడా గొడవలతో గడిచిపోతుంది, లేదా విడాకులు తీసుకోవడం జరుగుతుంది, లేకుంటే ఒకరినొకరు ద్వేషించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మకర కుంభాలకు సింహరాశితో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేయకూడదు.
అలాగే ఎవరికైనా అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో కానీ లగ్నంలో రవి ఉన్నాడు అనుకోండి, వారికి వచ్చే అబ్బాయి కానీ అమ్మాయి ఎదుటి వ్యక్తి జాతకంలో ఆ రవి అనే గ్రహము సప్తమంలో 7వ స్థానంలో మాత్రం ఉండకూడదు. అలా ఉంటే ఆ జాతకాన్ని రిజెక్ట్ చేయాలి, వివాహం చేయకూడదు. చేస్తే వారి ఇద్దరికి గొడవలు, మనస్పర్ధలు రావడము, డైవర్స్ తీసుకోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అది ఆ విషయాన్ని ఈ కింద చార్ట్లో చూపించినట్టుగా ఇది మేషలగ్నం అయిందనుకోండి, మేషలగ్నం అయితే మేషలగ్నానికి సప్తమం తుల అవుతుంది. అమ్మాయి జాతకంలో తులలో రవి ఉంటే అలాంటి వారికి వివాహం చేయకూడదు. అలాగే కర్కాటకం అయిందనుకోండి లగ్నం అబ్బాయిది, మకరం అమ్మాయిది సప్తమం అయితే మకరంలో లగ్నమైనా సప్తమైనా అక్కడ మకరంలో రవి ఉండకూడదు. అలాగే ఏ రాశి అయినా సరే, ఇప్పుడు అబ్బాయిది మేరాశి అయిందనుకోండి, మేరాశి సప్తమం ఏమవుతుంది? కన్యారాశి అవుతుంది. అమ్మాయి కన్యారాశిలో, అమ్మాయి జాతకంలోని కన్యారాశిలో రవి ఉండకూడదు అన్నమాట. ఇలా ఒకరికొకరు అపోజిషన్లో ఉంటే రవి వివాహం చేయకూడదు, ఇది పనికిరాదు. ఇక ఎవరి జాతకంలో నా లగ్నానికి సప్తమాధిపతి అయిన గ్రహము మిత్రక్షేత్రంలో ఉంటే వారి చాలా జీవితం చాలా సాఫీగా సాగుతుందని చెప్పవచ్చు. కాబట్టి చాలా సుఖవంతమైన జీవితం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఇద్దరి జాతకాలు మ్యాచింగ్ చేసేటప్పుడు చూడాల్సింది వారి లగ్న, వారి సప్తమాధిపతి మరియు శుక్రుడు కళత్రకారకుడు ఇద్దరు కూడా ఏ మిత్రక్షేత్రాల్లో కానీ ఉచ్చక్షేత్రాల్లో ఉంటే ఆ వారిద్దరికి వివాహం చేస్తే వారి జీవితం చాలా సుఖ సంతోషాలతో గడిచిపోతుందనే విషయాన్ని గమనించాలి. అలా లేనప్పుడు అదే కాకుండా ఆ సప్తమాధిపతి వెళ్ళి శత్రుక్షేత్రాల్లోనో నీచలోనో ఉన్నాడు అనుకోండి ఎదుటి వ్యక్తి జాతకంలో, అలా ఉండడం వల్ల వారి జీవితంలో ఇబ్బందులు రావడము, వైవాహిక జీవితం దుర్భరంగా కావడం జరుగుతుంది. కాబట్టి మ్యాచింగ్ చేసేటప్పుడు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఏదైనా లగ్నం తీసుకుని నేను ఇక్కడ ఉదాహరణకు అన్ని మేషలగ్నాలు చెప్పను. ఈ లగ్నం మేషలగ్నమే కాదు, ఏ లగ్నమైనా తీసుకొని చూడొచ్చు. మేషలగ్నానికి సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ శుక్రుడు మిత్రక్షేత్రమైన మకర రాశిలోనే ఉన్నాడు. కానీ అతను పాపకర్తరి అంటే ఆ శుక్రగ్రహం ఏదైతే రాశిలో ఆ రాశికి ఇరువైపులా పాపగ్రహాలు ఉంటే అది పాపకర్తరి అంటారు. అదే శుభగ్రహాలు ఉంటే శుభకర్తరి అంటారు. అలాగే ఉండడమే కాకుండా ఆరో స్థానంలో బాధకాధిపతి అయిన శని, పాపగ్రహమైన శని ఆరో స్థానంలో ఉండి శుక్రుడిపై దృష్టి ఉంది. శుక్రుడిపై ఎప్పుడైనా సరే పాపగ్రహ దృష్టి ఉంటే ఆ వ్యక్తి యొక్క సాంసారిక జీవితము, వైవాహిక జీవితము అంత సాఫీగా సాగదు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ పాపకర్తరిలో శుక్రుడు పడడం వల్ల సప్తమాధిపతి కళత్ర స్థానాధిపతి కళత్రకారకుడు అయిన శుక్రుడు పాపకర్తరిలో పడడం వల్ల ఈ వ్యక్తి యొక్క జీవితం అన్ని వ్యధలతోనూ ఇబ్బందులతోనూ గడిచిపోతుంటుంది. కాబట్టి ఇలాంటి కూడా రిజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది జాతకాలు. అదే ఈ పాపకర్త ఉన్నప్పటికీ కూడా ఈ శుక్రుడిపై ఎవరైనా గురు శుభగ్రహాల దృష్టి ఉందనుకోండి, అప్పుడు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇంకోటి ఆ దశలు కూడా వస్తున్నాయా లేవా చూడాలి. ఆ దశలు కూడా రాకుండా శుభగ్రహ దృష్టి ఉండి దశలు కూడా వచ్చినా కూడా ఇబ్బంది తక్కువగా ఉంటుంది. అంత ఇబ్బందులు వస్తాయి కానీ పెద్దగా భయంకరమైన ఇబ్బందులు రావు. ఇలాగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది మ్యాచింగ్ చేసేటప్పుడు ఇవి. అలాగే చంద్రులు ఇద్దరికి కూడా ఒకరి షష్టాష్టకాలంటే ఒకరి చంద్రుడిది ఇంకొకరికి 6, 8, 12 స్థానాలలో ఉంటే కూడా వివాహం చేయకూడదు. 1, 5, 9 కేంద్ర కోణాల్లో ఉంటేనే మాత్రమే వివాహం చేయాలి. ఎవరికైనా వివాహం చేయాలంటే అబ్బాయి కానీ అబ్బాయి జాతకాన్ని పరిశీలించినప్పుడు ముఖ్యంగా వారి జాతకాలను ఇండివిజువల్గా వ్యక్తిగత జాతకాలను పరిశీలించి ఆ జాతకంలో సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, కుటుంబాధిపతి ఎలా ఉన్నాడు, లాభాధిపతి ఎక్కడ ఉన్నాడు, ముఖ్యంగా సప్తమాధిపతి కేంద్ర కోణాల్లో ఉన్న ఉచ్చ స్థితిలో ఉంటే ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జీవితం సాఫీగా సాగుతుందని, అలాగే ఆ సప్తమాధిపతి షష్టాష్టక వ్యయాలలో ఉంటే సాంసారిక జీవితంలో లేదా వైవాహిక జీవితంలో ఎలా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గ రెమెడీలు చేసడము చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి చేసిన తర్వాతనే వివాహ ప్రయత్నాలు చేయాలి. ఈ రకంగా చూసుకొని చేసుకోవడం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే ఎవరికైనా సరే జాతకంలో సప్తమాధిపతి కేంద్ర కోణాల్లో ఉంటే వారి సాంసారిక జీవితం, వైవాహిక జీవితం చాలా సాఫీగా వైభవంగా సుఖ సంతోషాలు గడిచిపోతుంది. అలాగే ఆ సప్తమాధిపతి పాపకర్తల్లో పడ్డా లేదా షష్ట 6, 8, 12 షష్ట అష్టమ వ్యయ స్థానాలను పాపస్థానాలను అంటున్నారు. ఈ 6 స్థానాల్లో పడ్డా, నీచలో పడ్డా, శత్రుక్షేత్రాల్లో స్థితి పొందినా కూడా సప్తమాధిపతి లేదా శుక్రుడు కళతకారకుడు కాబట్టి ఆడవారి గురువు, మగవాళ్ళకు శుక్రుడు. శుక్రుడి పైన మగవాళ్ళ జాతకంలో ఇంకా శని దృష్టి, పాపగ్రహాల దృష్టి ఉన్న, పాపగ్రహాల కర్తలో ఉన్న, అలాగే గురువు పైన పాపగ్రహాల దృష్టి ఉన్న అమ్మాయి జాతకంలో వారి వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గ రెమెడీలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. మ్యాచింగ్ చేసేటప్పుడు ఇప్పుడు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించి చేసుకోవడం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.